అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు యాట మాంసం అండి. చూడండి, అప్పుడే బ్లడ్ వస్తూ ఉంది. కింద ప్లేట్ అన్నది పెట్టాను. ఈ యాట మాంసం దొరకడం అన్నది చాలా కష్టం అండి. అన్న తీసుకొచ్చారు, మీ అందరికీ చూపించాలన్నట్టు ఇంక అట్లానే ప్లేట్లో పెట్టానని. కొంచెం దీన్ని బాగా క్లీన్ చేయాలి. అలాగే యాట మాంసం ముక్క చాలా కొంచెం ఉడకడానికి టైం అన్నది పడుతుందండి. అలా కాకుండా చాలా సింపుల్గా, అంటే ఈ మాంసం దొరకడం అన్నది మనకి మామూలుగా మటన్ అన్నది దొరుకుతుంది, బట్ ఈ యాట మాంసం అన్నది దొరకడం మాత్రం చాలా కష్టం అండి. ముక్క మాత్రం సూపర్ ఉంటుంది. దీంట్లో అన్ని పీసులు ఉంటాయి. నేను దగ్గరికి క్లోజప్లో పెడతా ఉంటాను. చాలా రేర్ దొరికేది. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియోలో పోస్ట్ చేశాను యాట మాంసం అన్నది. ఇట్లా ఉంటాయి ముక్కలన్నీ కూడా. బాగా క్లీన్ చేసే ఉన్నదిలేండి. దీన్ని ఏమంటారో తెలియదు నాకు, ఏమో అంటే అన్ని పీసులు ఉంటాయి దీంట్లో. ముక్క మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ ముక్క బిర్యానీకి మాత్రం సూపర్ ఉంటుంది. కర్రీ కిందే చేసేస్తాను నేను. పీసులు అయితే మాత్రం చాలా పెద్దగా, ఇంకొంచెం చూడండి ఎంత పెద్ద పీస్ ఉందో. దీన్ని కట్ చేయాలి చిన్న చిన్న ముక్కల కింద. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. అమ్మో, ముక్క కొంచెం సాఫ్ట్గానే అనిపిస్తుంది, పెద్దంత గట్టిగా ఏం లేదులేండి, తెలుస్తుంది. కానీ ఏట మాంసం కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా వండాలి. కానీ ఏమాత్రమైనా కూడా మనం అంటే నిర్లక్ష్యం చేస్తే మటన్ ముక్క తింటున్నప్పుడు చాలా పళ్ళుకి శ్రమ ఎక్కువ ఉంటుంది. కానీ పీస్ మాత్రం చూడండి ఎట్లా ఉందో. ఇదంతా కూడా కట్ చేయాలి మొత్తం అంతా కూడా. క్లోజప్లో పెడతాను. చాలా బాగుంటుందండి ఏట మాంసం అన్నది. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. బోన్ ముక్కలు, ఈ మాంసం మాత్రం చాలా బాగుంటుందండి అసలునని. తినే వాళ్ళకి పండగే, ఎందుకంటే చాలా రేర్ ఆ యాట మాంసం దొరకడం అన్నది. మనకి కొంచెం మటన్ అంటాం కానీ దాంట్లో అన్నీ మిక్స్ అవుతూ ఉంటాయి. బట్ ఇట్లాంటి మాంసం దొరకాలంటే మాత్రం గోంగూర వేసి వండితే ఇంకా చాలా బాగుంటుంది. బట్ ప్రస్తుతానికైతే మాత్రం యాట మాంసమే వండుతాను. నెక్స్ట్ గోంగూర చాలా వీడియోస్ పెట్టానండి, ఒకసారి వీడియోస్ అన్నది చెక్ చేయండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం. కిళ్ళి ముక్క అంటాం కదండి, గుండెకాయ. ఇది తింటే చాలా బ్లడ్ వస్తుంది.
కండ బాగా పట్టి ఉందని కొంచెం ఇది రెండు ముక్కల కింద చేస్తే చిన్న చిన్న పీసెస్ కింద ఉంటాయని. ఇదిగోండి. అలాగే పేగులు, అమ్మో ఇదంతా కూడా మనకి కొవ్వు పాటేనండి. మొత్తం కూడా కొవ్వే చూడండి. చాలా బాగా క్లీన్ చేయాలండి. కొంచెం ముక్క ముక్క చూసుకుంటూ ఉండాలి, కానీ నీట్గానే ఉంది ఇది మాత్రం. కొంచెం ఎక్కువ సార్లు మాత్రం బాగా కడగాలి ముక్కంతా ఒకసారి చెక్ చేసుకుని. డౌట్ అంతే, కానీ చాలా బాగుంది. ఉల్లిపాయలు మన గ్రేవీని బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ అయితే ఒక గుప్పెడు ధనియాలు, ఇలాచి, గసగసాలు, చెక్క, లవంగం, షాజీరా. అల్లం కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. అలాగే ఒక చెక్క కొబ్బరి. మధ్యలో లేకపోతే పలుకు పలుకుంటే బాగుండదు, చాలా మెత్తగా చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మనం ఈ గ్రైండ్ చేసుకున్న ఒక్క ఐదు నిమిషాలు పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేయాలండి. మంచి అరోమా అన్నది వస్తుంది మనకి మసాలా వేగేటప్పుడు. మంచి అరోమా అన్నది వస్తుంది. ఆయిల్ సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు మటన్ వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టి ఈ మసాలా అంతా కూడా ఈ మటన్కి పట్టించి బాగా కలపాలండి పైకి కిందకి. ఈ మసాలాలో మనం మగ్గబెట్టాలి ఒక ఐదు పది నిమిషాలు. లో ఫ్లేమ్ పెట్టాలి, హై పెడితే మాడిపోతుంది. మనకి ఏదైతే మసాలా ఉందో ఆ మసాలా అంతా కూడా ఈ మటన్ ముక్కకు పట్టి టేస్ట్ ఇంకా సూపర్ అంటే సూపరే. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కారం, ఉప్పు. ఆయిల్ పైకి ఇలా తేలేంత వరకు మగ్గబెట్టాలండి. అప్పుడే మనకి పచ్చిదనం అన్నది పోతుంది. అలా అని మంట హైలో పెట్టేస్తే మాడిపోతుంది మసాలా అంతా కూడానని. ఇంకొక ఐదు నిమిషాలు ఈ గ్లాసుడు వాటర్ అయితే పోసాను, ఎందుకంటే కొంచెం మటన్ ఉడకాలి కాబట్టి. మాంసం అయిపోయింది. ముక్క చాలా బాగా ఉడికిందండి. మనకి ముక్క కొంచెం సాఫ్ట్గానే ఉంది కాబట్టి నేనైతే ఒక నాలుగు వేసాను. అదే కొంచెం ముక్క కానీ గట్టిగా ఉంటే మాత్రం ఒక ఆరు విజిల్స్ అన్నా వేయించండి. కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మంచి అరోమా అన్నది వస్తుంది. నిమిషాలు మనం కొత్తిమీర వేసాం కాబట్టి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇలాగా దించేసుకోవచ్చు. కొంచెం దగ్గరికి కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గబెడితే సరిపోతుందండి. కుక్కర్ నుంచి తీసిన తర్వాత ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాలు మగ్గబెడితే టేస్ట్ బాగుంటుంది. మనకి గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీ అయిపోయిందండి మనకి ఏట మాంసం అన్నది చాలా బాగా. నేను కొబ్బరి ఎందుకు హాఫ్ చెక్క వేసాను అంటే మనకి ఎప్పుడైనా కూడా ఇది ఏట మాంసం కాబట్టి ముక్క బాగా ఉడుకుతుంది. అలాగే ఆ మసాలా ఏదైతే ఉందో మనకి ఏటను వేసినప్పుడు కర్రీ చేస్తారు చూడండి, ఆ ఫ్లేవర్ అన్నది వస్తుంది. ఇంకా ఆపేస్తున్నాను. మనకి ఎక్కువ ఏటలు వేసినప్పుడు ఆ కర్రీ చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ it is రావడానికి ఆ హాఫ్ చెక్ అన్నది వేసాను. అలాగే మనకి ఏదైతే ఆ కొబ్బరి మసాలా అన్నది ఉంటుందో కూరకి మాత్రం సూపర్ ఫ్లేవర్ అన్నది వస్తుంది. అయిపోయింది ఏట మాంసం, మటన్ ఏట మాంసం. ఇలా కానీ చేసినట్టయితే పర్ఫెక్ట్గా మనకి ముక్క ఉడుకుతుంది. ఒకవేళ మనకి ముదురైనా లేతైనా కూడా, లేత అయితే మనకి నో ప్రాబ్లం, బేనే ఉడికిపోతుంది. ముదురు అన్నప్పుడు మనం విజిల్స్ తక్కువ వేయించినప్పుడు ఆ ప్రాబ్లం రాకుండా ఈ మనం కొబ్బరి ముక్క వేయడం వల్ల ముక్క సూపర్ ఉడుకుతుందండి. మటన్ అయితే అయిపోయింది, వేడివేడిగా తినేసేయడమే. ఇదేనండి ఏట మాంసం. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. అలాగే మీరు చేస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.